ప్రత్తిపాడు నియోజకవర్గం వొమ్మంగి గ్రామంలో గల భారతీ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు వసంత పంచమిని పురస్కరించుకొని చిన్నారుల అక్షరాభ్యాస కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రామణ ఆశ్రమం నుండి రమణ మహర్షి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కన్ను లేకపోతే లోకం చీకటిగా ఉంటుందని, కరెంట్ లేక లోకం చీకటిగా ఉన్నట్లు విద్య లేకపోతే లోకం కూడా చీకటి అని, విద్య వలన వినయం, తద్వారా అభివృద్ధి, ఆరోగ్యం కూడా లభిస్తుందన్నారు. ఈనాటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులని, దేశానికి వెన్నెముక అని విద్యను గూర్చి మాట్లాడారు. స్కూల్ అధినేత వీరబాబు మాట్లాడుతూ, తాము చదువుకునే రోజుల్లో తమ గ్రామంలో పాఠశాలలు లేవని, తమకు కలిగిన ఇబ్బందులు ఎవరికీ రాకూడదనే ఉద్దేశంతో అతి తక్కువ ఫీజులతో పాఠశాల నిర్వహిస్తున్నామని తెలియజేశారు. 9వ అక్షరాభ్యాస కార్యక్రమంలో సుమారు 550 మంది విద్యను అభ్యసించడం మొదలుపెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు, రాజకీయ నాయకులు, గ్రామ పెద్దలు, స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
రతి, రతి అంటే రమించినది, క్రీడించినది అని అర్థం. అంటే జ్ఞానమునందు రమించినది, జ్ఞానమే తానే స్వరూపముగా కలిగినటువంటిది. అటువంటి శ్రీ భారతి విద్యా నికేతన్ నిలయమైనటువంటిది. నికేతన్ అంటే విద్యకు మాత్రమే నిలయమైనటువంటిది. గ్రంథ
30 సంవత్సరములు అయ్యింది స్థాపించి. ఇది పేద విద్యార్థులకి సేవ చేయాలనే దృక్పథంతో ఈ విద్యా సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. నాన్నగారి పేరు మీదుగా ట్రస్ట్ ఓపెన్ చేయాలనే దృక్పథంతో ఉండి, ఏది ఏమైనా ఇక్కడ మారుమూల ప్రాంతమైనటువంటి వొమ్మంగి గ్రామంలో 10వ తరగతి వరకు చదువుతున్నటువంటి ఆడపిల్లలకి పెళ్లి చేయడం జరుగుతుంది. అంటే పెళ్లి తొందరగా చేసేయడం జరుగుతుంది. పెళ్లి తొందరగా చేయడం ఏంటని చెప్పేసి ఒక సంకల్పంతో ఏది ఏమైనా ఆడపిల్లల్ని డిగ్రీ లేదా బీటెక్ వరకు చేయించాలనే సదుద్దేశంతో అతి తక్కువ ఫీజులతో సామాన్యమైన కుటుంబాల నుంచి సామాన్యమైన విద్యార్థుల్ని అతి తెలివైన విద్యార్థులుగా తీర్చిదిద్ది శ్రీ భారతీ విద్యానికేతన్ సంస్థ తరఫున అనేక సార్లు అనేక జాబ్స్కి పంపించడం జరిగింది. ఆ జాబ్లో భాగంగా టీచర్సు అంటే ఉపాధ్యాయులు, అలాగే ఇంజనీర్సు, అలాగే డాక్టర్సు, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు, ఈ జాబ్లో వీళ్ళందరూ కూడా మరి రావడం జరిగింది. రీసెంట్గా కూడా నేను చాలా ఆఫీసులో మరి ఈరోజు ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే లేచి నిలబడి నమస్కారం పెట్టి సార్ మీరు వచ్చారా అనే ఫీలింగు నాకు కల్పించడం జరుగుతుంది. అదే 10 కోట్ల రూపాయల ఆస్తిగా నేను భావించుకోవడం జరుగుతుంది. దానికోసమే ఆ సబ్జెక్ట్ కోసమే నేను ఎదురు చూస్తూ ఈ విద్యా సంస్థను నేను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమయం ఆ రిజల్ట్ కూడా ఇప్పుడు రావడం జరిగింది. ఎంతోమంది విద్యార్థులు ఎన్నో రకాలైనటువంటి ఉపాధ్యాయ పోస్టుల్లోని, అలాగే ఇంజనీరింగ్ పోస్టుల్లోని, అలాగే డాక్టర్సు, అనేక వివిధ శాఖల్లో ఉన్నటువంటి అన్ని పోస్టుల్లోనూ కూడా మా విద్యార్థులు రాష్ట్ర నలుమూలలో కూడా ఉండడం జరిగిందండి. రీసెంట్గా తీసినటువంటి సచివాలయాల్లో కూడా ప్రతి సచివాలయంలోని మా శ్రీ భారతీ విద్యార్థి కంపల్సరీ ఒక విద్యార్థి ఉండడం కూడా జరిగిందండి. కొన్ని సచివాలయాల్లో అయితే కనుక అనేక మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరినీ చూసి చాలా హ్యాపీ ఫీల్గా ఉందండి. అలాగే ఈ అక్షరాభ్యాస కార్యక్రమం సుమారుగా 9 సంవత్సరాల నుంచి చేయించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి ఈ విద్యా సంవత్సరం హిందూ మతం నుంచి 450 మంది అక్షరాభ్యాసాలు రావడం జరిగింది. అలాగే క్రిస్టియన్ నుంచి 50 మంది అక్షరాభ్యాస కార్యక్రమాలకి ప్రేయర్ చేయించుకోవడం జరిగింది. అలాగే ముస్లిం విద్యార్థులు 50 మంది సుమారుగా నమోదు చేయించుకోవడం జరిగింది. దీనికి హిందూ మతం నుంచి వేద పండితులు, ముస్లిం నుంచి పాస్టర్స్ని, అలాగే ముస్లిం నుంచి గురువు గారిని, అలాగే క్రిస్టియన్ నుంచి పాస్టర్స్ని కూడా నియమించుకుని వాళ్ళందరికీ కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఉచితంగా మేము అక్షరాభ్యాసం చేయించడం జరిగిందండి. దయచేసి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం.